Hello guys, welcome back to Shiva Vibes. Peddi Peddi వచ్చిందబ్బా ram charan Peddi, Tollywood Peddi. Yes, so మొత్తానికైతే ఎప్పటి నుంచినో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న rc sixteen నుంచి ఫస్ట్ లుక్ ప్లస్ టైటిల్ కార్డుతో సహా వచ్చేసింది అనమాట. సో బుచ్చిబాబు ఆగమనం అని చెప్పాలి. ఎస్, ఖచ్చితంగా ఇది మాత్రం ఆ టీజరు సారీ ఆ పోస్టర్ చూడగానే నాకు అదే అనిపించింది, పక్కన బై ఇది ఖచ్చితంగా బుచ్చిబాబు ఆగమనం అని. మాస్ మాస్ పోస్టర్ అనమాట. నాకు తెలిసి ram charan గారి కెరియర్లో రంగస్థలం తర్వాత అలాంటి లుక్ అండ్ అంత కంటే ఎక్కువ మాస్ అప్పీల్ ఖచ్చితంగా చూడబోతున్నాం ఈ సినిమాలో, అందులో ఎటువంటి సందేహం లేదు. సో మొత్తానికైతే రచ్చరంబోలాగా అవుతున్నాయి భయ్యా. సో నాకైతే ఆ పోస్టర్ చూడగానే నీ స్పందన ఏంట్రా భయ్య అంటే, ఆ పోస్టర్ చూడగానే వావ్ గుడ్ అనిపించింది. బట్ కొన్ని మైనస్ కూడా అనిపించాయి. ఏంట్రా అంటే ఆల్రెడీ ఈ లుక్ చూసేసాం రా, పెద్ద కిక్ ఇవ్వలేదే అనిపించింది. బట్ ram charan గారు ఫస్ట్ టైం ట్రై చేశారు కాబట్టి ఓకే బాగుంది అనిపించింది. కానీ బట్ ఆ లుక్ అయితే మనకి రొటీనే భయ్యా, చాలా సినిమాలు చూసాం. సో ఉదాహరణకి మనకి సై సినిమాలో రౌడీ ఉంటాడు కదా, ఇక ముక్కు పొడుగు పెట్టుకుని ఇలా, సో అదే గెటిప్ వేసారనమాట. బట్ హీరో ఇక్కడ వేసింది హీరో, అక్కడ వేసింది విలన్, అంతే తేడా. బట్ మొత్తానికైతే ఇంకొక హీరో కూడా గుర్తొచ్చాడు ఆ పోస్టర్ చూడగానే, ఆ లుక్ చూడగానే. ఎవరా అంటే పుష్పరాజ్. ఎస్, పుష్పలో first poster Pushpa part one మీకు గుర్తే ఉంటుంది. సో మొత్తానికి అది గుర్తొచ్చింది అనమాట నాకైతే. సో ఏది గుర్తొచ్చినా సో మొత్తానికైతే మాసివ్గా సిగరెట్ వెలిగించుకుంటూ ముక్కు పుడక పెట్టి సో మొత్తానికి మాసివ్గా ఉన్నాడు భయ్యా. సో లిటరల్లీ నాకు తెలిసి మంచిగా కుక్ చేస్తున్నాడు అనిపిస్తుంది బుచ్చిబాబు. సో మంచిగా కుక్ చేయాలయ్యా, ఎందుకంటే గేమ్ చేంజర్ వైబ్ని అలా కొట్టుకుపోవాలి ఈ సినిమాతో. సో ట్రైలరు టీజరు ఓ రేంజ్లో పెడితే మాత్రం ఈ సినిమా తారాస్థాయికి వెళ్ళిపోతుందని నా గట్టి నమ్మకం అనమాట. సో మీ గట్టి నమ్మకం ఏందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఒక మంచి బ్యాక్గ్రౌండ్లో అయితే ఈ సినిమా జరగబోతుందని అందరికీ తెలిసిందే. ఒక రంగస్థలం, అరే మరో రంగస్థలం అనుకోవచ్చు అనమాట. సో అలాంటి అలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి జరుగుతుంది. సో మొత్తానికి ఎలాంటి మాస్ అప్పీల్ని తీసుకొస్తున్నాడో అనిపిస్తుంది, చూడాలి. సో రంగస్థలంలో చాలా మాసివ్ లుక్కే కానీ బట్ మాస్ అప్పీల్ ఎక్కువ లేదనమాట. ఉంది బట్ అంత మాస్ అప్పీల్ మనకు కనపడదు. బట్ ఇక్కడ మాత్రం పక్కా చెప్తున్నా మాస్ మాస్ మసాలా అంతే, ఇంకా చూరు తగ్గదబ్బా. బుచ్చిబాబు సాగమనం మొదలవుతుంది ఇంకా. సో మొత్తానికి మీకేమనిపించింది పోస్టర్? తప్పకుండా మాకు ఆటోలు తెలియమలా. Please subscribe Shiva Vibes.